సాధించే సంకల్పానికి మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం భాగంగా మదనపల్లి కాన్స్టిట్యున్సీకి పూర్తి స్థాయిగా టౌన్ అయితేనేమి, మండలాలు అయితేనేమి, గ్రామాలు అయితేనేమి, అన్నిటి కూడా క్లీన్ అండ్ గ్రీన్, ప్లాస్టిక్కి దూరంగా ఉంచే అవసరం ఉంది. ఈ ప్లాస్టిక్ ఎలా ఉంటుందంటే, ఒక్కసారి ప్లాస్టిక్ అని జనరేట్ అయితే అంత ఈజీగా ఇది పోదు. మీరు చూస్తారు, కొన్ని చెరువుల్లో ప్లాస్టిక్ పైన తేలుతూ ఉంటుంది, కొన్ని బావుల్లో ప్లాస్టిక్ ఎట్లయితే కనపడుతూ ఉంటుంది. అది నిర్మూలించాలంటే ఫస్ట్ మనలో ఒక బాధ్యత రావాలి. ప్లాస్టిక్ అనేది ఒక వర్డ్స్ సందర్భాన్ని వాడుతున్నాం, ఏదో పోతా పోతా ఇంట్లో బ్యాగ్ తీసుకువెళ్ళడం, అక్కడ ప్లాస్టిక్ కొనుక్కుంటాం, దాంట్లో కావాల్సిన వస్తువులు తెచ్చుకుంటున్నాం, అదే కానీ బట్ దాంతో జరిగే పరిణామాలు అది పొల్యూషన్కి చెడ్డ, వాతావరణానికి చెడ్డ, నీళ్ళల్లో పడితే నీళ్ళలో కాలుష్యం పెరిగిపోతుంది, పొల్యూషన్ ఇది అవుతుంది, అది అంతా ఆ నీళ్లు కూడా చాలా హార్మ్ఫుల్ అవుతుంది. అందుకోసం ఈరోజు మన ఆలోచన ఒకటే ఒకటి ఉండాలి, మన పరిసర ప్రాంతాలు కానీ పరిసర ఉన్న ఏరియాలు చాలా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలి. మన ఇంటి ముందర ఉంటుంది కొన్ని చిన్న చిన్న పిచ్చి మొక్కలన్నీ వచ్చింటాయి, అవన్నీ మనం ఎవరికో ఒకరు చెప్పి క్లీన్ చేసుకోవాలి. అప్పుడే దానికి ఏమంటే ఆడ స్వర్ణాంధ్ర, దానికి స్వచ్ఛాంధ్ర, ఈ రెండింటికి కూడా అది ఒక ప్రియాంబుల్ కావాలి. ఈరోజు చూడండి, ఇది దాదాపు కొన్ని వేల మంది చదివిన స్కూల్, ఇది రామారావు స్కూల్. ఇటువంటి స్కూల్లో కూడా మనం క్లీన్ మెయింటైన్ చేయాలి. సచివాలయాలు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ కొంచెం దీనికి కావాల్సిన చిన్న చిన్న ఆల్టరేషన్ చేసి కొంచెం ఉన్న వాతావరణం క్లీన్గా పెట్టుకోవాలి. మీరు కొంతమంది చూస్తారు, గ్రామాల్లో ఇల్లులు ఉంటాయి, చిన్న ఇల్లులు ఉంటాయి, బట్ చాలా క్లీన్గా ఉంటాయి, చాలా బాగా పెట్టుకుంటారు. అది మన పరిసర ప్రాంతాలు మనం ఆ విధంగా ఉంచాలి. దానికి మనం ఈరోజు ఎక్కడన్నా ఒక చెత్త పడింది అప్పటికప్పుడే ఇంటి దగ్గర నుంచి ఇంటి పక్క నుంచి తీసేస్తే మన పిల్లలు దాన్ని పాటిస్తారు. సో దానికి ఒక చాలా బాధ్యతగా తీసుకోవాలా ప్రతి ఒక్కరు. స్వచ్ఛాంధ్ర కాదు, మన ఇల్లు పరిసర ప్రాంతాలు ఫస్ట్ మనం క్లీన్ చేసుకుంటూ ఇది మొత్తం రాష్ట్ర పూర్తిగా మన పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇది ఒక సందేశం ఇచ్చారు. కాకపోతే ఫస్ట్ మన ఇంటి ఆవరణ నుంచి, మన ఇంటి పరిసర ప్రాంతాల నుంచి మనం మొదలు పెట్టాల. నేను ఇక్కడ వచ్చిన మహిళా సంఘాలు కానీ, ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న వాసులు కానీ, మీరు మీ ఇంటి పరిసర ప్రాంతాల నుంచి మీరు మొదలు పెట్టాలా. దీనికి చాలా బాధ్యతగా తీసుకోవాలా. మీ అందరికీ నేను సవినయంగా కోరేది ఒకటే, కార్యక్రమం ఏదన్నా కానీ మన ఇంటి నుంచి మొదలు పెట్టాలా. అదే మనకు 10 మందికి అంకితం అవుతుందని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, మన ఊరు మనం చాలా శుభ్రంగా పెట్టడం మన అందరి బాధ్యత. ఇదే కాకుండా ఇప్పుడు రేపు కానీ ఎల్లుండి కానీ మదనపల్లి టౌన్ శానిటేషన్ సెక్రటరీస్తో, అది ఎస్ఎస్లతో ఒక మీటింగ్ కూడా పెట్టడం జరుగుతుంది. తప్పకుండా ఇంకా మన ఏదైతే ఇప్పుడు కాలువల్లో చాలా ఎక్కువ సిల్ట్ చేరిపోయింది, అంటే మన ఇసుక అంత మన్ను అంత సిల్ట్ చేరిపోయి నీళ్లు పోవడం లేదు. ఆ ఏదైతే నీళ్ళలో ఏదైనా చెత్త అంతా ఇదంతా అక్కడే వాసన పెరిగిపోతాం. సో దానికి పూర్తి స్థాయిగా నివారించి ఎక్కడ లోపల సిల్ట్ లేకుండా పూర్తి స్థాయిగా ఆ కాలువల్లో ఉన్న ఏదైతే ఉందో అవన్నీ తీసి మన ఊరు పరిశుభ్రత కాపాడాలని అందరూ సహకరించాలి. అందరూ చాలా బాధ్యతగా ఉండాలని చెప్పేసి అది కోరుతున్నాను.
మన రాష్ట్ర ప్రభుత్వం ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మూడో వారం ఈ శానిటేషన్ ఇంప్రూవ్ చేయడానికి అనేక కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈ నెల ఈ రోజున మనం ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనిలో ఈ రోజున మనం ఈ ప్లాస్టిక్ బ్యాన్ మీద, అంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా బ్యాన్ చేసే విధంగా అవసరమైనటువంటి అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
గుణ గుణ హోల్డ్లో ఉన్నాను, వీడియో చేస్తాను.
ఈ రోజున ఇక్కడ గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు ఈ RRR సెంటర్ని, అంటే రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ ఈ సెంటర్ ఏదైతే ఉందో ఈ సెంటర్ని గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ రోజున ప్రారంభించడం జరిగింది.
వదిలే అవసరం. మేడం నీ వైపు చూస్తాను, ఏం లేదు.
ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ సింగిల్ యూజ్ అనేది మనకి బ్యాన్ చేయడం జరిగింది. కానీ మరి ఇంకా చాలా చోట్ల షాపుల్లో కానివ్వండి, పబ్లిక్ కానివ్వండి, ఈ సింగిల్ యూజ్ అనేది వాడటం జరుగుతుంది. కాబట్టి ఈ రోజున సింగిల్ యూజ్కి మనకి ఆల్టర్నేటివ్ ఏముంది అనే దాని మీద మన ఆర్పీలు అలాగే ఎస్హెచ్జి మెంబర్స్ కూడా ఒక ఎగ్జిబిషన్ స్టాల్స్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా మన ఎస్హెచ్జిస్లో చాలా మంది కూడా ఈ ప్లాస్టిక్ కవర్స్కి బదులుగా ఈ జూట్ బ్యాగ్స్ రెడీ చేయడం, అలాగే క్లాత్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ షాపు యజమానులు కానివ్వండి, పబ్లిక్ కానివ్వండి, మేము వాళ్ళతో టైఅప్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వాళ్ళ ద్వారా మరి ఈ ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ బదులుగా మరి ఈ జూట్ బ్యాగ్స్ కానీ క్లాత్ బ్యాగ్స్ కానీ తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మరి ప్రజలందరూ కూడా ఈ విషయంలో మున్సిపాలిటీకి సహకరించి మా టౌన్ స్వచ్ఛ టౌన్గా తీర్చిదిద్దడానికి అలాగే పర్యావరణాన్ని కాపాడడానికి సహకరిస్తారని.